సో చాలామంది దొండ దొండకాయతో వేపుడు కానీ టమాటో కర్రీ చేసుకుంటారండి. ఇలా ఒకసారి మీ pachadi కూడా ట్రై చేయండి మా స్టైల్లో, చాలా టేస్టీ ఉంటుందండి. Hi friends, welcome to our YouTube channel Yashoda Vantillu. So ఈరోజు వచ్చేసి మనం dondakaya pachadi చేద్దామండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకున్నామనేది నేను మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్నామండి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. చిన్న సైజు ఎందుకంటే మిక్సీలో కూడా ఈజీగా బ్లెండ్ అవుతుంది మనకు పచ్చడికి. అలాగే వచ్చేసి మనం ఇక్కడ కొన్ని పల్లీలు తీసుకున్నాము, ఒక ఐదారు వెల్లుల్లి తీసుకున్నామండి. ఇక్కడ మనము కరివేపాకు కొంచెము, కొత్తిమీర, అలాగే ఐదు నుంచి ఆరు వరకు మీడియం సైజ్ టమాటోలు, కొంచెం చింతపండు. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్ ఎలా చేయాలనేది వీడియోలో చూసేద్దాం. సో ఇప్పుడైతే పచ్చడికి కావాల్సినవి మనము కొన్ని వేయించుకుందామండి. దానికోసం వచ్చేసి మనం ఒక కడాయి పెట్టుకుందాము. సో ఇక్కడ కడాయి అయితే వేడెక్కిందండి. హీట్ అయ్యాక ప్యాన్ మనం తీసి పెట్టుకున్న కొన్ని పల్లీలు వేసుకుందామండి. మరీ ఎక్కువ వద్దు, కొన్ని పల్లీలు తీసుకోండి సరిపోతుంది చట్నీకి. వేసుకున్న పల్లీని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు మనము దీంట్లో పల్లీలు అనేది మాడిపోకుండా చూడండి, దోరగా వేయించుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా దోరగా పల్లీలను వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఇది ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనము ఒకటి లేకపోతే ఒకటి సగం టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకుందామండి.
ఒకటి
ఇది కూడా మనము దోరగా వేయించుకుందాము. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేయించు వేసుకుందాం.
ఒక స్పూను జీలకర్ర,
అలాగే మనం ఒక స్పూను జీలకర్ర వేయించుకుందామండి. సో ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించుకోండి సరిపోతుంది. ఏవైతే మసాలాలు మనం వేయిస్తున్నామో అలాగే దీంట్లోనే మెంతులు ఒక ఐదు నుంచి ఆరు వరకు, ఎక్కువ మెంతులు వేయకండి, చేదొస్తుంది pachadi.
కొన్ని ఇంట్లోనే మెంతులు కొన్ని.
సో చూసి వే వేసుకోండి. అలాగే జీలకర్ర మెంతులు కూడా దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్.
అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ పోసుకుందామండి మనము. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఏదైతే దొండకాయ అని అనుకున్నామో అది వేసుకుందామండి. ఇది కూడా నూనెలో బాగా వేయించుకోండి. దొండకాయ ఒక పచ్చి వాసన పోయేలాగా, అలాగే దాంట్లో ఏదైనా నీరుంటే తేమ ఉన్నా కంప్లీట్గా పోయేలాగా నూనెలో వేయించుకోండి.
మధ్యలో ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి. ఇక్కడైతే పచ్చిమిర్చి నేను పచ్చడికి సరిపడిని తీసుకున్నానండి. సో మీరు కారం ఎక్కువ తిన్నట్లయితే కొన్ని ఎక్కువ తీసుకోండి. సో మా టేస్ట్కి తగ్గట్టు కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాం మేము ఇక్కడ. సో ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసుకుంటే దొండకాయలు అనేవి మంచిగా ఆయిల్ మగ్గాయండి. వాటర్ లేకుండా ఎక్కడ మనకు మాయిశ్చర్ అనేది లేకుండా ఉంది. ఒకసారి కలుపుకొని దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ ఇదే కడాయిలోకి మనము పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. సో మీరు తీసుకునే క్వాంటిటీ తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ పచ్చిమిర్చి తీసుకోండి, లేదు అంటే కొన్ని అయితే సరిపోతుందండి. నేను తీసుకున్న దొండకాయకి మాకు సుమారు వంద గ్రాముల పచ్చిమిర్చి అయితే పడిందండి. పచ్చిమిర్చి అయితే ఆయిల్లో గోలాయండి. సో ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ తీసుకుందామండి. నేను ఇక్కడైతే చిన్న సైజ్ టమాటోస్ మీడియం సైజే తీసుకున్నాను, ఐదారు. మీ దగ్గర పెద్ద సైజు ఉంటే ఒక మూడు తీసుకోండి, సరిపోతుంది. దీన్ని కూడా నూనెలో మంచిగా వేయించుకుందామండి, వాటర్ అంతా పోయేలాగా. దీంట్లోనే మనం చింతపండు కూడా వేసుకుందాము. దీంట్లోనే మనము కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. సో ఈ టమాటో అలాగే చింతపండు అలాగే మనం వేసుకున్న కొత్తిమీర కూడా ఆయిల్లో మంచిగా గోలించుకుందామండి. దీంట్లో అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. సో ఇవన్నీ మనం కంప్లీట్గా ఆయిల్లో గోలించుకుందామండి. ఇది మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం టమాటోస్ మగ్గేదాకా మూత పెట్టుకుందామండి. సో ఈలోపు ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న మిర్చి, అలాగే దొండకాయ, అలాగే ఈ పల్లీలు కానీ, జీలకర్ర, మెంతులు, ధనియాలు, వెల్లుల్లి ఇవన్నీ మనము ఒకసారి మిక్సీ పట్టుకొని పెట్టుకుందామండి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేయించి పెట్టుకున్న మసాలా అవన్నీ వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం వీటిని గ్రైండ్ చేసేసుకుందాము ఫైన్ పౌడర్గా. తర్వాత మనము వేయించుకున్న దాని మన దొండకాయ కానీ మిర్చి కానీ వేసుకుందామండి. అన్నీ ఒకటేసారి వేసి బ్లెండ్ చేయకండి, మనకు మంచిగా పేస్ట్ అనేది అవ్వదు. ఇది ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూడండి, టమాటోస్ అయితే ఆయిల్లో మంచిగా మగ్గాయండి. ఒకసారి కలుపుకొని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందామండి చల్లారే వరకు.
సో ఇవన్నీ కచ్చా పచ్చాగా ఇలా పట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం పచ్చిమిర్చి వేసుకుందామండి దీంట్లోకి. ఒకసారి ఇవి అన్నీ బ్లెండ్ అయ్యాక ఈ పౌడర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి మనము వేయించి పెట్టుకున్న మిర్చి వేసుకుందామండి. సో మిర్చి కూడా ఇలా పేస్ట్ అవుతే సరిపోతుందని. నెక్స్ట్ మనం వచ్చేసి వేయించుకున్న దొండకాయలు వేసుకుందాము ఇదే మిక్సీ జార్లోకి. చూడండి, ఇలా పేస్ట్ అవుతే సరిపోతుందండి. మరీ మెత్తటి పేస్ట్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు వేసుకుందాం మనము అదే మిక్సీ జార్లోకి. వీటిని కూడా ఒకసారి మనం బ్లెండ్ చేసుకుందామండి. చూడండి, ఇది ఎక్కువసేపు మీరు బ్లెండ్ చేయకండి, మరీ మెత్తటి పేస్ట్ అవుతుంది. ఇలా కచ్చా పచ్చాగా మీరు ఒకసారి బ్లెండ్ చేసుకొని టమాటోస్ వేసుకుందామండి దీంట్లోకి. నెక్స్ట్ మనము నెక్స్ట్ దీంట్లోకి మనం వేయించుకున్న టమాటో వేసుకుందామండి, ఆయిల్లో వేయించుకుంది. ఇది అయితే పూర్తిగా చల్లారనివ్వాలి, వేడిగా వేయకండి. సో కంప్లీట్గా చల్లారాక ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న దొండకాయ పేస్ట్లోకి టమాటోస్ వేసుకుందామండి. ఈ మిక్చర్ని కూడా మీరు ఒకటేసారి బ్లెండ్ చేయండి, మరీ మెత్తగా కాకుండా. సో ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసాక మిక్సీ పట్టుకోండి. సో ఈ కన్సిస్టెన్సీలో పేస్ట్ చేసుకోండి. చూడండి, టమాటోస్ కానీ దొండకాయ, పచ్చిమిర్చి అలాగే మనం వేయించుకునే అన్నీ కూడా కంప్లీట్గా పేస్ట్ అయిపోయాయి. మీరు మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా చేసుకుంటే టేస్టీ ఉంటుందండి అన్నంలో కలుపుకొని తింటే. నెక్స్ట్ దీన్ని మనం పోపు పెట్టేసుకుందామండి. ఆల్మోస్ట్ పచ్చడి అయితే పేస్ట్ అయిపోయింది, రెడీగా ఉంది. సో మనం ఈ పచ్చడిని ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పచ్చడిలోకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది మీరు ఒకసారి రుచి చూసి చూడండి, టేస్ట్ చేసి చూడండి. ఆయిల్ అనేది పచ్చడి పోపులోకి ఎక్కువనే వేసుకోండి, అలా అయితేనే టేస్టీ ఉంటుంది. పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుందండి. సో ఇక్కడ ఆయిల్ అయితే వేడెక్కింది, దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాము.
ఒక స్పూను.
అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నామండి. అలాగే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ గుండు మినపప్పు వేసుకుంటున్నామండి. సో ఇవన్నీ పోపులోకి వేయడం వల్ల పచ్చడి కూడా చాలా టేస్టీగా, అలాగే పోపు గింజలు ఇవన్నీ పప్పులు నోటికి తగులుతూ రుచిగా ఉంటుందండి. సో మీరు ఇవి స్కిప్ చేయకండి పోపు వేసుకునేటప్పుడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఒకటి రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నామండి పోపులోకి. సో ఇవన్నీ మంచిగా వేయించుకుందాము ఆయిల్లో. ఈ పోపు గింజలు అనేది మాడిపోకుండా చూసుకోండి, దోరగా వేయించుకోండి. ఇదే పోపులోకి మనం కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇక్కడైతే పోపు గింజలు అన్నీ వేగాయండి చక్కగా ఆయిల్లో. సో ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాము పోపులకి. ఇదేంటంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు వేసుకోండి, లేదంటే వేసిన పసుపు అనేది మాడిపోతుందండి. సో ఇప్పుడు ఆల్రెడీ మనం ఏదైతే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నామో pachadi అంతా దీంట్లోకి పోపులోకి మిక్స్ చేసుకుందామండి, వేసేసుకుందాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, dondakaya pachadi, రుచికరమైన dondakaya pachadi అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం అన్నంలోకి కానీ, వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలో కానీ, దోశలో కానీ చాలా టేస్టీ ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చింది అనేది మాకు కమెంట్ సెక్షన్లో మీ కమెంట్ పెట్టండి, మాకు సపోర్ట్ చేయండి. సో చాలామంది దొండ దొండకాయతో వేపుడు కానీ టమాటో కర్రీ చేసుకుంటారండి. ఇలా ఒకసారి మీ pachadi కూడా ట్రై చేయండి మా స్టైల్లో, చాలా టేస్టీ ఉంటుందండి. మీరే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో పెట్టండి. మా ఛానల్లో వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్, షేర్.